నొప్పి వచ్చినటువంటి
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
మడిపురం బ్రిడ్జ్ మీద
ఇబ్బంది
బాబు గారు, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి బాబు గారు, బాబు గారు ఒక్క నిమిషం, శ్రావణ్ గారు ఒక్క నిమిషం, చిన్నపరెడ్డి గారు అంటే ఇది కరెక్టా కాదా చెప్పండి.
ఎన్ని గుంతలు ఉన్నాయి సార్?
I think Shravan గారికి ఐడియా ఉంటుంది, ఆయన గుంటూరు నుంచి ఉన్నారు కాబట్టి. గుంటూరులో మేయర్ గారి ఇంటి ముందు రోడ్డు కరెక్ట్ పర్ఫెక్ట్గా ఉందా? ఆయన ఇంటి ముందు రోడ్డు మంచిగా ఉందా లేదా?
సార్ చంద్రబాబు నాయుడు గారు వేసినటువంటి పాత రోడ్లన్నీ కూడా గుంటూరుకు ఒక స్పెషల్ గా పైప్ లైన్స్ అన్ని వేసి చాలా
అది ఇప్పుడు చేస్తున్నారు.
అవి తీసేయండి, అవి తీసేయండి.
ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి 2019లో ఉంది. 2020-21 కరోనా పోయిన దగ్గర నుంచి మేము అన్ని రోడ్లు కూడా, మీకు కావాలంటే ఈవెన్ మా ఇంటి వెనకాల కూడా ఇప్పుడు కూడా వేస్తా ఉన్నారు, చూపించమంటే చూపిస్తా.
అంటే బ్రహ్మనాయుడు గారు వీళ్ళు ఏం చెప్పదలుచుకున్నారంటే చంద్రబాబు నాయుడు గారి తర్వాత మేము రోడ్లు వేయలేదని చెప్తా ఉన్నారు వీళ్ళు.
Right right right
చంద్రబాబు నాయుడు గారు వేసిన రోడ్లే మాకు, తర్వాత మేము రోడ్లు వేయలేదని చెప్తా ఉన్నారు.
అవి
ఎలా అండి ఎంత నిస్సిగ్గుగా ఎలా మాట్లాడగలుగుతున్నారు మీరు?
2021 నుంచి ప్రతి రోడ్డు బాగు చేసుకుంటూ గుంటూరు సిటీని ఇలా సుందర వదనంగా చేశాం.
right right right
గుంటూరుకి అవార్డులు కూడా వచ్చినటువంటి పరిస్థితి. ఇవన్నీ చెప్పలేనటువంటి స్థితిలో
వచ్చాయి వచ్చాయి వచ్చాయి.
పాపం వాళ్ళ గ్రౌండ్ లెవెల్లో తెలియదు కదండి.
తెలుగుదేశం నాయకులు ఉన్నారు.
ఏమో గుంటల రోడ్లు ఎక్కువ గుంటూరులో ఉన్నాయని అవార్డు వచ్చిందా? ఏం అవార్డు వచ్చింది?
సరే, ఏ రకంగా వచ్చిందో, 3 పెళ్లిళ్ళు చేసుకునే అవార్డు వచ్చిందో, గుంటల రోడ్డు అని వచ్చిందో, ఏ రకంగా అవార్డు వచ్చిందో
ఇక ఇక మీకు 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 ఇది తప్ప మీకు
ఏమండి?
వచ్చింది కదా, అవార్డు వచ్చింది కదా.
వేరే ప్రస్తావన లేదు. మీ
రైట్, ఆగండి, దయచేసి ఆగండి, దయచేసి ఆగండి. చిన్నపరెడ్డి గారు మళ్ళీ వస్తాను, వన్ బై వన్ మాట్లాడుదురు, దయచేసి ఆగండి, సబ్జెక్ట్ డీవియేషన్ వద్దు. మనతోటి senior journalist, political analyst Akshara Satyam గారు ఫోన్ లైన్లో అందుబాటులోకి వచ్చారు. ఒకసారి సత్యం గారితో మాట్లాడదాం. సత్యం గారు గుడ్ మార్నింగ్ అండి.
Sir good morning sir. మీకు ప్యానల్లో ఉన్న పెద్దలందరూ కూడా నమస్కారం సార్. చెప్పండి సార్.
సత్యం గారు వినిపిస్తుందా నా వాయిస్ మీకు?
వినిపిస్తుంది, చెప్పండి సార్. వినిపిస్తుంది సార్. నమస్కారం సార్. సార్ వినిపిస్తుంది సార్. హలో
సత్యం గారు నా వాయిస్ వినిపిస్తుందా?
సార్, వినిపిస్తుంది సార్.
రైట్ రైట్. సత్యం గారు, కూటమి జాబితా సిద్ధం అవుతుంది అనుకోవచ్చా ఢిల్లీలో?
నాకు వినిపిస్తుంది సార్. సార్ కూటమి జాబితా కోసం నేను pawan kalyan గారు ఒక మాట అన్నారు. దాని గురించి చెప్పే ముందు ఒక మాట అండి. ఇందాక మన వైసీపీ నాయకులు అంటున్నారు కదా, pawan kalyan గారు ఎంత డబ్బు అయినా ఇచ్చి కొనుక్కుని నెగ్గుతామని అన్నారు కదా, మరి ఎలాగ వక్ర భాషను చెప్తారో వాళ్ళ మనసు ఎలాగ వస్తుందో తెలియదు. ఆయన అన్న మాట ఏంటంటే, జనసేన నాయకులు 2019 ఎలక్షన్ తీసుకుంటే సీటు తీసేసుకుని జన సైనికులకి కనీసం టీలు కూడా ఇచ్చేవారు కాదు సార్. నేను స్వయంగా చూసే మా నియోజకవర్గంలో ఒక్కొక్కడు ఏం చేసేవాడు అంటే, కుక్కలకి పెడతారు చూడండి ఇక్కడ 5 రూపాయలు బిస్కెట్లు ఇచ్చి ఒక టీ ఇచ్చేవారు అంటే పొద్దున్న నుంచి పాప వాళ్ళ సొంత డబ్బులతో పెట్రోల్ కొట్టించుకుని ఆ సొంత డబ్బులతో హోటల్కి వెళ్ళి తిని ప్రసారం చేసేవారు. ఈ జన సైనికులంతా నాయకు నా క్యాండిడేట్ రమ్మంటే అతను ముక్తి నీరుకు 3 గంటలు బయటకు వచ్చేవారు. అటువంటి వ్యక్తులు ఉద్దేశించి నేను జీరో పాలిటిక్స్ అన్నది కనీసం టీలు కూడా ఇవ్వద్దని కాదు, ఖర్చు పెట్టని కాదు, ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన పరిమితి మేరకు 45 లక్షలు పెట్టిన ఆ పరిమితి మేరకు ఖర్చు పెట్టాలి. అటువంటి వ్యక్తులే నాకు కావాలని అన్నారు. కానీ మీరు ఎన్ని కోట్లైనా ఇచ్చి కొనండి అన్న మాట అనలేదు సార్. రెండోది ఏంటంటే, ఎలక్షన్లో ఒక్క రూపాయి కూడా పంచని ఎలక్షన్లు రావాలి, కనీసం 2029 కన్నా రావాలని ఆశిస్తా ఉన్నాడు. అంటే ప్రెసిడెంట్ లేదని అందరికీ తెలుసు, భగవంతుడికి కూడా తెలుసు. డబ్బులు ఇస్తే తప్ప 5,000 15,000 ఇస్తే తప్ప ఎలక్షన్ నెగ్గటం వైసీపీ నాయకులకి తెలియదా అన్న మాటలు ఎందుకు అంటున్నారో తెలియదు. రెండో మాట ఏంటంటే pawan kalyan గారు చంద్రబాబు నాయుడు గారు 2014-19 గవర్నమెంట్ నిర్వహించారని, 2014 నుంచి 19 వరకు ఉన్న గవర్నమెంట్ లో pawan kalyan గారికి సంబంధం లేదు, ఆయన బయట నుంచి మద్దతునిచ్చాడు. గవర్నమెంట్ పెట్టిన సంవత్సరం నుంచి కూడా ఆయనకి తెలుగుదేశానికి ఎటువంటి సంబంధం లేవు, సంబంధాలు చెడిపోయినాయి. ఆయన ఇప్పుడు రేపొద్దున గవర్నమెంట్ లో పార్టిసిపేట్ అయ్యి భాగస్వామ్యం అవుతే ఖచ్చితంగా pawan kalyan భాగస్వామ్యం తీసుకోవాలి. ఒకవేళ చంద్రబాబు నాయుడు సీఎం అవుతే చంద్రబాబు నాయుడు తప్పులకి pawan kalyan, pawan kalyan సీఎం అవుతే pawan kalyan తప్పులకి చంద్రబాబు నాయుడు బాధ్యులు అవుతారు రేపొద్దున. అంతే తప్పించి నిన్న దానికి ఏదో జరిగిందని చెప్పడం తప్పు. రెండోది మీరు అన్న ప్రశ్నకు వస్తాం సార్. కూటమి విజయం కోసం లేదా కూటమి కోసం pawan kalyan గారు ఎంత తపన పడుతున్నారో, ఎంత బాధ పడుతున్నారో, ఎన్ని మాటలు పడుతున్నారు అన్నది ఆయన ఆవేదనలో అర్థం. ఆయన అన్నారు, ఢిల్లీ వెళ్తుంటే ఢిల్లీ పెద్దలు అనేక మంది నన్ను తిట్టేవారు, ఎందుకయ్యా నీకు మధ్యలో కాళ్ళతో పోతే అన్న అనే లాంగ్వేజ్ లో అనేవారు. తర్వాత అతనికి మద్దతునిస్తున్న తెలుగుదేశానికి pawan kalyan గారు మద్దతు ఇస్తున్న సామాజిక వర్గాలు కానీ, లేదా pawan kalyan గారి అభిమానులు కానీ, లేదా pawan kalyan గారి శ్రేయోభిలాషులు కానీ, లేదా pawan kalyan గారి ద్వారా మార్పు సాధించాలనుకున్న న్యూట్రల్ వాటర్స్ కానీ తెలుగుదేశంతో పొత్తు పెట్టుకోవడం ఇష్టం లేదు. ఇవన్నీ నేను పడ్డాను, ఎన్నో మాటలు పడ్డాను, ఇటు నా సామాజిక వర్గం నుంచి కానీ, ఇటు నా మద్దతుదారుల నుంచి కానీ, అలాగే అటు ఢిల్లీ పెద్దల నుంచి కానీ ఎంతో మద్దతు, ఎంతో కష్టాలు పడ్డాను, ఎన్నో మాటలు పడ్డాను. అయినా పొత్తు కోసం నేను తాపత్రయపడుతున్నాను. ఎందుకంటే నా జనసేన పార్టీ లేదు, నేను సీఎం అవుతారని కాదు, రాష్ట్రంలో ఒక అరాచక పాలన కొనసాగుతున్న అరాచక పాలన అణిచివేయడం కోసం, దాన్ని దించేసి ఇంకో ప్రభుత్వం తీసుకురావడం కోసం నేను తపన పడుతున్నాను కానీ మరేది కాదని అన్నారు సార్. ఆ విషయంలో ఒక ముఖ్యంగా ప్రధానమైన పాయింట్ ఏంటంటే pawan kalyan గారు వాస్తవికతకి దగ్గరగా వచ్చారని చెప్పాలి. ఎందుకంటే pawan kalyan గారు అన్న మాటల్ని జనసేన నాయకులు చాలా మంది అపహాస్యం చేశారు, వాడుకున్నారు సార్. ఆయన ఏంటి చెప్పి లేదు అని సీఎం చేస్తానన్నా దాన్ని ఏమనుకున్నారంటే, నేనేమో ఒక రూపాయి ఖర్చు పెట్టకపోయినా పర్లేదు, జనసైనికు టీ ఇచ్చినా ఇవ్వకపోయినా పర్లేదు, ఒక సీట్ తీసేసుకుంటాను, ఇంట్లో కూర్చుంటాను సార్. చాలా మంది అయితే ఒక పార్టీ దగ్గర డబ్బులు తీసుకోవడం, ఇంకో కొంతమంది అయితే రెండు పార్టీల దగ్గర స్వయం పాకం తీసేసుకోవడం, సైలెంట్ గా కూర్చోవడం. పాప ప్రసారం జన సైనికులు చేసుకున్నారు సార్ చాలా కాన్స్టిట్యున్సీలోని సార్, సొంత డబ్బులతో కష్టార్జితం. అటువంటి నాయకులకి ఒక గుణపడ క్లారిటీ ఇచ్చారు ఆయన. రాజకీయాల్లో పొద్దుట నేను మార్పు తీసుకొస్తా, నేను మార్పు రావాలని ముందు నేను నిలబడాలి, నా పార్టీ నిలబడాలి, నా పార్టీ కోసం నిజంగా ప్రాణాలు అర్పుతున్న వ్యక్తులకు పదవులు దక్కాలని ఉద్దేశంతో చాలా స్పష్టత ఇచ్చారు జనసేన నాయకులకి. pawan kalyan గారిని అపార్థం చేసుకున్నారు, pawan kalyan గారి యొక్క భావజాలాన్ని అపార్థం చేసుకున్నారు, pawan kalyan గారి యొక్క అసలు పార్టీ అధికారంలో రావాలంటే ఏం చేయాలన్నది pawan kalyan గారు పక్కనున్న ఒకరిద్దరు కూడా అపార్థం చేసుకున్నారు. దాన్ని తప్పుడు సంకేతాలు ఇచ్చి పార్టీని ఎదగకుండా చేశారు. అది pawan kalyan గారు ఈ రోజున రియలైజ్ అయ్యారు, గత 2-3 నెలల నుంచి కూడా రియలైజ్ అయ్యారు. దాన్ని క్రమబద్ధంగా ప్రజల్లో ఒక మంచి సిగ్నల్ ఇచ్చేటట్టు తప్పుడు సంకేతాలు వెళ్లకుండా తన కార్యకర్తలకి, నాయకులకి జనసేన కార్యకర్తలకు సంబంధం నెలకొల్పడం కోసం ఆయన స్పష్టతనిస్తున్నారు. ఆ స్పష్టత కోసమే నిన్న భీమవరంలో మాట్లాడిన మాటలు తప్ప ఆయన మాట్లాడిన మాటలు ఎక్కడ తప్పు లేదు నేను భావిస్తున్నాను సార్.
మరో పాయింట్ ఏంటంటే తెలుగుదేశం నాయకులు అన్నారు కదా, సీట్లు ఒకటి రెండు తక్కువైనా కానీ జనసేన నాయకులకి జనసేన కార్యకర్తలకి గౌరవము ప్రతిష్ట అన్ని ఉండేటట్టు చూస్తామని. మీరు తెలుగుదేశం వాళ్ళ ప్రతిష్ట కోసం, తెలుగుదేశం వాళ్ళు ఇచ్చే గౌరవం కోసం జనసేన పార్టీ పెట్టలేదు సార్. తెలుగుదేశం ప్రతిష్ట ఇస్తే తప్ప ప్రతిష్ట లేని వ్యక్తి కాదు పవన్ కళ్యాణ్ గారు. చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం నాయకులు ప్రతిష్ట గౌరవం ఇస్తే తప్ప గౌరవం లేని కాదు. జనసేన కార్యకర్తలు, జనసేన నాయకులు వాళ్ళకి కావాల్సింది ఏంటంటే రాజ్యాధికారుల మార్పు, వ్యవస్థలో మార్పు రావాలంటే pawan kalyan లాంటి వ్యక్తి సీఎం అవ్వాలి. ఆ సీఎం అవ్వాలంటే ఒంటరిగా పోటీ చేస్తే గెలిచే పరిస్థితి లేదు కాబట్టి ఒక పొత్తు ఉంటే రెండు వర్గాలు కలిస్తే pawan kalyan గారి ద్వారా మార్పు వస్తుంది. pawan kalyan గారికి సమ ప్రాధాన్యత సీట్లు కావాలి. pawan kalyan గారు సీఎం పవర్ షేరింగ్ ఉండాలని కోరుకుంటున్నారు కానీ సీఎం మా చంద్రబాబు నాయుడు గారు వస్తే గౌరవం pawan kalyan గారు ఇస్తారన్న మాటలు తప్పు సార్. దాన్ని అంటే మీరు మంచి ఉద్దేశంతో అన్నారు. జనసేన పార్టీ కానీ జనసేన నాయకులు కానీ గౌరవ మర్యాదల కోసం ఎదురు చూస్తలేదు. గౌరవ మర్యాదలు వాళ్ళకి మీకంటే వాళ్ళకి చాలా మీకు ఉన్న మీకు కాదని అంటం లేదు. వాళ్ళకు ఉండాల్సిన మర్యాదలు వాళ్ళకు ఉన్న ప్రెస్టేజ్లు వాళ్ళకు ఉన్నాయి. మీరు పవర్ షేరింగ్ ఇవ్వకపోతే మాత్రం లేదా సమప్రాధాన్యత ఇవ్వకపోతే మాత్రం మళ్ళీ వైసీపీ పార్టీ వచ్చి అధికారంలో ఉంది. అప్పుడు కనీసం ఛానల్లో ఇప్పుడు ఏది మనం చెప్పిన దానికి ఒకరి భాష చెప్తున్నారు, కనీసం చెప్పడానికి కూడా అవకాశం ఎవరో మీకు ఎవరికి కూడా తెలుగుదేశం వాళ్ళు కానీ జనసేన కానీ గుర్తించుకోవాలి. ఒకళ్ళ ప్రాధాన్యత ఒకరు గుర్తించుకోండి, ఒకళ్ళ ఇంపార్టెన్స్ ఒకరు గుర్తించుకోండి. అంతే తప్పించి తెలుగుదేశాన్ని బీజేపీని అణిచేసి, తెలుగుదేశం జనసేన బీజేపీని అణిచేసి తెలుగుదేశం అధికారం వస్తుందని, లేదా తెలుగుదేశాన్ని వాడుకుని జనసేన అధికారం వస్తుందని కాకుండా ఒకరికొకరు వాడుకుని ఒకరికొకరు ఉపయోగించుకుని ఒకరికొకరు ఉపయోగపడి బీజేపీని కూడా ఈ రోజున ఖచ్చితంగా వైసీపీ పార్టీ నామరూపాలు లేకుండా ఓడించగలరు. లేకపోతే తెలుగుదేశం ఘోర పరాభవం ఎదురు చూడబోతుంది అనేది గుర్తించుకోవాలి. మేము గౌరవ మర్యాదలు ఇస్తాం, మీ అధికారాన్ని అనుభవిస్తాం, మీకు గౌరవిస్తాను అనేది తప్పని నేను భావిస్తున్నాను సార్.
సమయం లేదు. వారేమన్నారంటే ఇరువురు గౌరవాన్ని ఇచ్చిపుచ్చుకుంటారని అనే అన్నారు.
షేరింగ్ ఇచ్చేది
అవును, అది సత్యం గారు నేను చెప్పింది చిన్న క్లారిఫికేషన్ సార్.
లేదంటే తప్పు పడతలేదు సార్, నేను దాన్ని తప్పు పడతలేదు.
రైట్.
కానీ మేము గౌరవిస్తాము, పదవులు మేము తీసుకుంటాం, సీట్లు మేము తీసుకుంటాం కాకుండా ఎవరు ప్రాధాన్యత తగ్గట్టుగా వాళ్ళు ఒకరికొకరు సహకరించుకోవాలని చెప్తున్నాను నేను.
పదవులు మింగేసుకుంటాం లేదు సార్. గౌరవ
ఎవరు కూడా ఎక్కువ పోవద్దని చెప్పి, జనసేన కూడా ఎక్కువ పోకూడదని చెప్తున్నాను.
నేను చెప్పాను ఇరువురు గౌరవాన్ని సహకరించుకుంటాం, మాట్లాడుకుంటాం అన్నాను సార్.
pawan kalyan కూడా గెలవనిచ్చేటటువంటి పరిస్థితి ఉండదు.
దాంట్లో ఏమైనా చిన్న క్లారిఫికేషన్.
తెలుగుదేశం ఎవరిని కూడా జనసేన వాళ్ళని గెలవనివ్వదు. వీళ్ళకి కావాల్సిన సపోర్ట్ అయితే తెలుగుదేశం తీసుకుంటది, కానీ తెలుగుదేశం వెన్నుపోటు పొడవడానికి అధ్యక్షుడు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఎవరికి ఇవ్వాల్సినటువంటి ఇండికేషన్స్ వాళ్ళకి ఇస్తాడు.
గెలవనివ్వకపోతే చేసుకుంటే జనసేన గెలవనివ్వకపోతే
ఖచ్చితంగా పవర్ షేరింగ్ అనే అనలిస్ట్ గారు చెప్తున్నారు, అనలిస్ట్ గారికి కోరిక ఉండొచ్చు, కానీ pawan kalyan గారికి ఆ కోరిక లేదండి.
అది మీకు అనవసరం సార్. మీ పార్టీ గురించి సార్, మీ పార్టీ గురించి మీరు చూసుకోండి సార్.
పవర్ షేరింగ్ కావాలన్నారు, లేకపోతే అతను ముఖ్యమంత్రి కావాలనో అతనికి ఆ కోరిక లేదండి.
మీ పార్టీ గురించి, మీ జగన్మోహన్ రెడ్డి గారి విజయం గురించి సార్, మీ పార్టీ గురించి, మీ జగన్మోహన్ రెడ్డి గారి విజయం గురించి మీరు చూసుకోండి. అంతేగాని pawan kalyan గారికి చంద్రబాబు నాయుడు సపోర్ట్ ఇస్తారు లేదా పవర్ షేరింగ్ ఇస్తారు, వాళ్ళిద్దరు చూసుకుంటారు. మీకు సంబంధం ఏంటి? మీ గెలవటాన్ని మీరు చూడండి.
అరే ఒక అనలిస్ట్ గా మీరు చెప్పారు కదండి.
మీ 170 సీట్లలో గెలవటాన్ని మీ క్యాండిడేట్లు చూసుకోండి ముందు.
సమయం లేదు. రైట్, ధన్యవాదాలు ఫోన్ కాల్ అందుబాటులోకి వచ్చినందుకు సత్యం గారు.